పోలీసులు నిరంతరం చట్టబద్ధంగా, నిబద్ధతతో, ధైర్యంగా, క్రమశిక్షణతో సమర్థవంతంగా విధులు నిర్వహించాలని రామగుండం సిపి అంబర్ కిషోర్ ఝా కోరారు.
రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం ఆవరణలో సోమవారం డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సిపి అంబర్ కిషోర్ ఝా జాతీయ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ పోలీసులు నిరంతరం చట్టాన్ని గౌరవిస్తూ విధులు నిర్వహించాలని సూచించారు. భారత రాజ్యాంగం ద్వారా దేశ పౌరులకు సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి మౌలిక విలువలు లభించాయని తెలిపారు. ప్రజల భద్రత, శాంతి భద్రతల పరిరక్షణ పోలీస్ శాఖ ప్రధాన బాధ్యతని అన్నారు. చట్టాలను గౌరవిస్తూ సామాజిక బాధ్యతతో ప్రతి పౌరుడు మెలగాలని సూచించారు.
హార్దిక శుభాకాంక్షలు. గణతంత్ర దివస్ మనకు ఒక పెద్ద విషయం గుర్తు పెట్టుకోవడానికి ఉంది. రాజ్యంలో ఒక చట్టం ఉంటుంది. మనము అందరు కలిసి ఈ చట్టం స్వీకరించిన దినం ఇది. ఏ రాజ్యం ఉంటే చట్టం లేకుండా అది డెమోక్రటిక్గా, రిపబ్లిక్గా ఉండదు. సో ఒక రాజ్యంకి పెద్ద క్యారెక్టర్ డెమోక్రటిక్ రిపబ్లిక్ ఉండడానికి మనకు ఈరోజు నైన్టీన్ ఫిఫ్టీలో ఫస్ట్ టైం మనము ఎక్సెప్ట్ చేసి, అన్ని ఆ, చట్టం ఎక్సెప్ట్ చేసి ఒక డెమోక్రటిక్ రిపబ్లిక్గా మనము తయారయ్యాము. ఈ మన సొసైటీకి ఇంపార్టెంట్ భాగంగా ఇదే విధంగా మనము ఏం చేసినా పోలీస్ డిపార్ట్మెంట్ ఎప్పుడు కూడా చట్టం పరంగా పనిచేస్తే వాళ్ళ డిపార్ట్మెంట్. సో ఆ మాట మనము అందరు పోలీస్ ఆఫీసర్స్ ఎప్పుడు కూడా గుర్తు పెట్టాలి. మనము ఈ చట్టంకి ఇన్ అంటే ఎగ్జిక్యూట్ చేయడానికి మన డిపార్ట్మెంట్, మనము ఆ కారణంతోనే డిపార్ట్మెంట్లో ఉన్నాము. ఎప్పుడు కూడా ఏ పని చేసినా, ఎక్కడ కూడా పబ్లిక్ సర్వీస్ చేసినా, ఎన్ఫోర్స్మెంట్ వర్క్ చేసినా, ఇన్వెస్టిగేషన్ చేసినా, అన్ని పనిలో చట్టం దృష్టిలో పెట్టి పని చేస్తే తప్పకుండా డిపార్ట్మెంట్కి మంచి పేరు ఉంటుంది. అదేవిధంగా మీ మాధ్యమంతో నేను అందరు ప్రజలకి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము.
అనంతరం పోలీసులు విధి నిర్వహణలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన అధికారులు, సిబ్బందికి సిపి స్వహస్తాలతో ప్రశంసా పత్రాలు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో Additional D C P Admin K Srinivas, Godavarikhani A C P M Ramesh, A C P Special Branch Nagendra Goud, Traffic A C P Srinivas, Special Branch ఇన్స్పెక్టర్లు, వివిధ ఇన్స్పెక్టర్లు, పీఓ శ్రీనివాస్, సిఐలు, ఆర్ఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, వివిధ వింగ్ సిబ్బంది, సిపిఓ సిబ్బంది, సిఆర్ హెడ్ క్వార్టర్స్ సిబ్బంది, స్పెషల్ పార్టీ సిబ్బంది పాల్గొన్నారు.